ప్యాసింజర్ సెగ్మెంట్లో మనం ఫోర్ వీలర్ సెగ్మెంట్లో చూస్తే, ఈవీలో స్పెసిఫిక్గా మనం చూస్తే tata మోటార్స్ వాళ్ళు చాలా ముందున్నారని చెప్పుకోవచ్చు. మంచి సేల్స్ గ్రోత్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకో కొత్త వెహికల్తో మన ముందు వచ్చారు. జనవరి మంత్లో కొత్త punch EV వర్షన్లో ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను detail వీడియో చేయబోతున్నా. ఇప్పుడు మీరు చూడండి, tata punch EV వర్షన్ ఇది. సో టోటల్లీ రెండు బ్యాటరీ ఆప్షన్స్ వస్తుంది. ఇంకా మిగతా ఏమేం, ఇంకా పవర్ కూడా చూస్తే రెండు డిఫరెంట్ డిఫరెంట్ పవర్ జనరేట్ చేస్తుంది. సో ఇవన్నీ డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. సో ఓవరాల్ నేను వాక్ అరౌండ్ చేసి చూపిస్తా, బ్యాటరీ స్పెసిఫికేషన్, దాని రేంజ్ ఎంత, అవన్నీ నేను డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్టీరియర్ మనం చూద్దాం. ఎక్స్టీరియర్ ఏ విధంగా డిజైనింగ్ చేసిండో ఒకసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, లోగో వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ప్లస్ దాంతోపాటు మీకు ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ ఇక్కడ ఉంటుంది, ఛార్జింగ్ పెట్టుకోవడానికి. సో మీరు ఇక్కడ చూస్తే బంపర్ వచ్చేసి బంపర్ మొత్తం బ్లాక్ మ్యాట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ప్లస్ దాంతోపాటు సిల్వర్ కలర్లో ఇచ్చారు. ఇక్కడ వచ్చి ఓవరాల్ షేపింగ్ ఇలా ఉంది మీరు చూస్తే బంపర్ మొత్తం. సో ప్లస్ దాంతోపాటు లైటింగ్ విషయానికి వస్తే ఈ top end variant projector head lights ఇవ్వడం జరిగింది. ప్లస్ దాంతోపాటు cornering lamp with fog lamps కూడా ప్రొవైడ్ చేశారు. స్మార్ట్ కీ ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఆప్షన్ చాలా ఉన్నాయి మీరు చూస్తే. సో అన్లాక్, లాక్ ఉంది. ప్లస్ దాంతోపాటు మీకు బోర్డు కూడా మనకు ఓపెన్ చేసుకోవచ్చు టైల్ గేట్ ఇక్కడ నుంచి. ప్లస్ దాంతోపాటు లైటింగ్ కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. సో ఇక్కడ నేను అన్లాక్, ఇప్పుడు లాక్లో ఉంది, అన్లాక్ చేసి చూపిస్తాను. అన్లాక్ చేసి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూస్తే ఇది సీక్వెన్షియల్ ఎల్ఈడి లైట్ ఇది. సో ప్లస్ దాంతోపాటు టర్న్ ఇండికేటర్ లైట్ కూడా ఇది. ప్లస్ దాంతోపాటు కనెక్టివిటీ ఎల్ఈడి డిఆర్ఎల్స్ ప్రొవైడ్ చేశారు ఎల్ఈడిలో. సో నేను ఒకసారి ఆన్ చేసిన తర్వాత మీకు అది అది కూడా చూపిస్తాను. ప్లస్ ఇంకో ఇంకో ఆప్షన్ ఏంటంటే ఇక్కడ మీకు ఇది క్లిక్ చేస్తే లైట్ ఆన్ అవుతుంది ఇక్కడ. సో ప్లస్ ఇది కనెక్టివిటీ ఎల్ఈ ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ నుంచి అక్కడ వరకు. ప్లస్ దాంతోపాటు ఇక్కడ లైటింగ్ కూడా ఆన్ అవుతుంది చూడండి మీరు. సో ఇక్కడ చీకట్లో ఎప్పుడైనా car పార్కింగ్ చేస్తే మీకు కనిపించడానికి ఇబ్బంది అవుతే ఈ లైట్ ఆన్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి రిమోట్తోని. ప్లస్ మీరు ఈజీగా మీ కార్ని చేరుకోవచ్చు ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో ఆఫ్ చేద్దాం ప్రస్తుతానికి. సో ఇప్పుడు పంచ్లో ఈజీలో ఇది ఒక ఫీచర్, ఇది మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చు. సో లైటింగ్ కూడా నేను తర్వాత చూపిస్తా. సైడ్కి ఒకసారి చూస్తే మీకు లైటింగ్ ఆర్చ్ మీకు టైర్స్ పైన టైర్ సైజ్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచ్ టైర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో one ninety five by sixty R sixteen ఇది టైర్స్ ప్రొఫైల్ దీనిది. ప్లస్ అలాయ్ వీల్స్ వచ్చేసి చూడండి, ఇది బ్లాక్ బ్లాక్ ప్లస్ స్టీల్ టైప్లో ఇచ్చారు. ఇందా డిజైనింగ్ డైమండ్ కట్లో ఇవ్వడం జరిగింది. టర్న్ ఇండికేటర్ వచ్చేసి దీనికి ఇవ్వడం జరిగింది ఓఆర్ఈఎంపీ. ప్లస్ దాంతోపాటు ఇక్కడ కెమెరా కూడా ఇచ్చారు. ఇందులో three sixty degree camera view కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ప్లస్ దాంతోపాటు టైర్స్కి చూస్తే లైటింగ్ ఇవ్వడం జరిగింది టోటల్లీ ఇక్కడ నుంచి వరకు మ్యాట్ ఫినిషింగ్తో. సో ప్లస్ దాంతోపాటు గ్లైడింగ్ ఆర్క్స్ ఫ్రంట్ ఇచ్చినట్టు బ్యాక్ సైడ్ కూడా ఇది ఇచ్చారు. సో టైర్స్ మొత్తం అపోలో టైర్స్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ బ్యాక్ వస్తే మీకు టైల్ లైట్ వచ్చేసి ఎల్ఈడి టైల్ లైట్ ప్రొవైడ్ చేశారు. ఎల్ఈడి టైల్ లైట్స్ ఇండికేటర్ వచ్చేసి నార్మల్ అలోజిన్లో ప్రొవైడ్ చేశారు, మిగతా అన్ని బ్రేక్ లైట్స్ అన్ని. సో రేర్ సైడ్ చూస్తే మీకు వాషర్ వైపర్ కూడా రెండు ప్రొవైడ్ చేశారు. ప్లస్ దాంతోపాటు డీఫాగర్ కూడా ఉంది ఇందులో. సో ఇంకా చూస్తే punch లోగో చూడండి, punch మనకు బ్యాచింగ్ చూడండి, ఇవి బ్లాక్ కలర్ ప్రొవైడ్ చేశారు. So electric tail gate provide చేయడం జరిగింది. ఇక్కడ బూట్ స్పేస్ వచ్చేసి three sixty six litres provide చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఎటువంటి స్పేర్ టైర్ అయితే ఇవ్వట్లేరు, ఇందులో పంక్చర్ కిట్ ఇవ్వడం జరిగింది. సో ఇలా కనిపిస్తుంది రేర్ సైడ్ నుంచి tata punch EV. ప్లస్ ఇక్కడ లోగో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కెమెరా ఇవ్వడం జరిగింది, రివర్స్ పార్కింగ్ కెమెరా. ప్లస్ మీకు ఇది బంపర్ షేప్ ఈ విధంగా ఇచ్చిన మ్యాట్ ఫినిషింగ్ చూడవచ్చు. ఇక్కడ సెన్సర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, రెండే సెన్సర్ ఇచ్చారు. స్కిడ్ ప్లేట్ చూడండి, స్కిడ్ ప్లేట్ ఇలా ఇక్కడ ఇచ్చారు, సిల్వర్ కలర్ చూడండి. షార్క్ ఫిన్ యాంటీనా ఇవ్వడం జరిగింది. ప్లస్ రూఫ్ రైల్ ఇవ్వడం జరిగింది. It's functionable, useful ఇది. సో ఇక్కడ సి పిల్లర్ చూస్తే మ్యాట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది మొత్తం ఇక్కడ ఈ నుంచి వరకు. సో ఇక్కడ రూఫ్ వచ్చేసి బ్లాక్లో ఇవ్వడం జరిగింది, dual tone. So top end version కాబట్టి డ్యూయల్ టోన్లో వచ్చింది ఇది. సో ఇది మీకు బ్లాక్లో ఇవ్వడం జరిగింది రూఫ్ అయితే. ఇప్పుడు ఇంటీరియర్ నేను చూపిస్తే ఎలా ఉందో. సో ఇప్పుడు నేను tata punch EV వర్షన్లో కూర్చున్నాను. సో యాజ్ పర్ సిట్టింగ్ చూస్తే నా హైట్ ప్రకారం నా హైట్ వచ్చేసి five feet ten inches. So మంచి సపోర్ట్ ఉంది మనకు, కింద థై సపోర్ట్ అని హెడ్ హెడ్ రూమ్ కూడా పర్వాలేదు. సో కొద్దిగా టచ్ అవుతుంది, కొద్దిగా హైట్ ఎక్కువ ఉంటే ఇక్కడ హైట్ అడ్జస్టబుల్ అయితే ఉంది, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కిందకి అనుకుంటే, ఇది నో ప్రాబ్లం. సో నాకు ఇక్కడ లెగ్ రూమ్ అయితే ఓకే ఉంది, డీసెంట్గా ఉంది నా హైట్ ప్రకారం అయితే. మేబీ కొద్దిగా ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకు ఇక్కడ తలిగే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది ev వర్షన్ కాబట్టి సో ఓన్లీ మీకు రైట్ లెగ్గే యూజ్ చేస్తారు కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు నాకు ఇంకా టోటల్లీ ఇక్కడ లేఅవుట్ చూస్తే డాష్ బోర్డ్ మొత్తం డ్యూయల్ టోన్లో ప్రొవైడ్ చేస్తారు, వైట్ మరియు బ్లాక్లో. ప్లస్ దాంతోపాటు మధ్యలో మీకు టెక్చర్ ఇది ఇది వచ్చేసి జస్ట్ లైక్ మీరు చూడనీకైతే ఒక వుడ్ లాగా ఫినిషింగ్ కనిపిస్తుంది, కాకపోతే వుడ్ కాదు, ఇది ప్లాస్టికే. సో డీసెంట్గా ఉంది, ప్రాబ్లం లేదు. సో ఫినిషింగ్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్స్ లేదు. ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఉంది. సో మీరు చూడవచ్చు A C vent designing. Cold glove box ఇవ్వడం జరిగింది ఇక్కడ. డిజైన్ మీకు స్టోరేజ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచి స్టోరేజ్ ఉంది. ప్లస్ ఇల్యూమినేషన్ అండ్ లైటింగ్ కూడా ఉంది ఇందులో.
సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే ఇలా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు కప్ హోల్డర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు రెండు, ఇక్కడ హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. స్టోరేజ్ కొద్దిగా మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాగానే డెప్త్ బాగానే ఉంది. సో ఇది సంథింగ్ కీ పెట్టడానికి ఇక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్ ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మీకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. రివర్స్ ఇది. So parking, reverse, neutral, drive, drive మోడ్లో. సో ఇక్కడ వచ్చేసి మనకు బటన్లు వచ్చేసి స్పోర్ట్స్ మోడ్ ఇది. సో ఇక్కడ వచ్చేసి ఈకో మరియు సిటీ మోడ్కి ఇది ప్రెస్ చేయాలి. సో ఇది ప్రెస్ చేస్తే యాక్టివేట్ అవుతుంది చూడండి.
Economy drive mode activated.
Economy drive mode activated అని చెప్తుంది. సో ఇంకోసారి ప్రెస్ చేస్తే city drive mode activated అని చెప్తుంది చూడండి.
City drive mode activated.
సో ఇక్కడ వచ్చేసి మాకు క్లైమేట్ కంట్రోల్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. టోటల్లీ టచ్ అండి, అన్నీ టచ్లో ప్రొవైడ్ చేశారు. సో హిల్ అసిస్ట్ కంట్రోల్ ఇది, సో హిల్ డిసెంట్ కంట్రోల్ ఇవన్నీ ఉన్నాయి ఇందులో. సో అన్నీ మీకు టచ్లోనే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వైర్లెస్ ఛార్జింగ్ ప్రొవైడ్ చేశారు. ట్వెల్వ్ వోల్ట్స్ ఛార్జింగ్ సాకెట్ ఇచ్చారు. ప్లస్ దాంతోపాటు three amp fast charger provide చేయడం జరిగింది. సి టైప్, యూఎస్బి టైప్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మీరు కనెక్టివిటీ గురించి కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఇక్కడ టచ్ చేస్తే మీరు ఇక్కడ చూసి కంప్లీట్ వ్యూ ఇలా కనిపిస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది. Ten point two five inches infotainment system provide చేయడం జరిగింది. చూనిగేజ్ చాలా బాగుంది, రెస్పాన్స్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచి క్వాలిటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఏసీ కంట్రోల్ మొత్తం అన్ని చేసుకోవచ్చు. ఇక్కడ నుంచే చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. So Android Auto, Apple CarPlay, Amazon Alexa, ఇంకా ప్లస్ గూగుల్ అసిస్ట్. సో ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. లైట్ మోడ్ కూడా మీకు చేంజ్ చేసుకోవచ్చు. అంటే లైటింగ్ మీకు కింద వస్తుంటాయన్నమాట, లైట్స్ ఇవ్వడం జరిగింది, మూడు లైట్స్, అంబియంట్ లైట్స్. సో అది మీకు ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు కంప్లీట్లీ. ఎయిర్ క్వాలిటీ కూడా ఎలా ఉందో చూపిస్తాయి ఇందులో. సో ఎయిర్ క్వాలిటీ ఎలా ఉందో వెరీ పూర్ అని చూపిస్తుంది చూడండి ఇందులో.
సో ఇలా మీకు కొన్ని ఫీచర్స్, చాలా అడిషనల్ ఫీచర్స్ ప్రొవైడ్ చేస్తారు. చూడడానికి అయితే చాలా బాగుంది. సో ఇది టచ్ రెస్పాన్స్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో స్టీరింగ్ చూడండి, steering D cut steering provide చేశారు, టూ స్పోక్ది. ప్లస్ మీకు ఇది వచ్చేసి ఇల్యూమినేటెడ్ లోగో కూడా ప్రొవైడ్ చేశారు. జస్ట్ మీకు tata నెక్సాన్లో చూసారు కదా, అదే స్టీరింగ్ మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీకు చూపిస్తా. సో జస్ట్ వెహికల్
Is open. Please.
ఇది ఆన్ చేస్తే ఇల్యూమినేటెడ్ లోగో ఇలా కనిపిస్తుంది. సో చూడడానికి చాలా ప్రీమియంగా అనిపిస్తుంది, నో డౌట్, చాలా బాగుంది. సో ప్లస్ దాంతోపాటు ఇక్కడ స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ప్రొవైడ్ చేశారు ఇదంతా. సో ఇక్కడ వచ్చేసి క్రూజ్ కంట్రోల్ ఇవ్వడం జరిగింది. ప్యాడల్ షిఫ్టర్ ప్రొవైడ్ చేస్తారు, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది ten point two five inches digital instrument cluster provide చేయడం జరిగింది. చాలా ఇన్ఫర్మేషన్ మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇందులో మీరు చూడవచ్చు కంప్లీట్లీ. స్పీడ్ ప్లస్ దాంతోపాటు బ్యాటరీ ఎంత రేంజ్ ఉంది ఇవన్నీ ఇందులో డిస్ప్లే చూపించడం కాకుండా ప్లస్ దాంతోపాటు మీరు మ్యాప్ కూడా దీంట్లో చెక్ చేసుకొని మ్యాప్ ద్వారా మీకు నావిగేషన్ కూడా చూపిస్తుంది కాబట్టి వచ్చేసి యూజబుల్, చాలా యూజర్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా ఇన్ఫర్మేషన్ మీకు లభిస్తుంది. ఇక్కడ మీకు ప్రెస్ చేస్తే tyre pressure monitoring system, so అన్నీ మీకు చూపిస్తుంది ఇందులో డిస్ప్లే. సో ఇక్కడ స్టీరింగ్ వచ్చేసి ఇది మనకు ఎలక్ట్రానిక్ స్టీరింగ్, చాలా లైట్గా ఉంది, చాలా బాగుంది స్టీరింగ్ విషయానికి అయితే. ఇక్కడ push start stop button provide చేశారు. ప్లస్ ఇక్కడ మీరు స్టోరేజ్ కొద్దిగా కొన్ని స్టోరేజ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. డెప్త్ కూడా చాలా బాగుంది. ఓఆర్వీఎం వచ్చేసి ఎలక్ట్రానికల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్లస్ ఆటో ఫోల్డ్ కూడా ఉంది ఇందులో. ఓఆర్వీఎం ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆల్ పవర్ విండోస్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ దాంతోపాటు మీకు వన్ లీటర్ వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇంకా ప్లస్ ఇంకా ఏమైనా పేపర్స్ ఏమంటే స్టోరేజ్ చేసుకోనికి ఇక్కడ ఆప్షన్ ఉంది. అంబ్రెల్లా హోల్డర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే. ప్లస్ దాంతోపాటు స్పీకరు, ట్వీటర్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ అటు సైడ్ కూడా స్పీకర్ మరియు ట్వీటర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ మనకు చూడనికి అయితే ఇలా ఉంది లేఅవుట్ మొత్తం చూడండి, ఫ్రంట్ లేఅవుట్. సో చూడనికి అయితే ప్రీమియం ఉంది, నో డౌట్. సో ఐఆర్విఎం వచ్చేసి ఆటో డిమ్మింగ్ ప్రొవైడ్ చేశారు. ఇంకా vanity mirror co driver side అయితే ఇవ్వడం జరిగింది, డ్రైవర్ సైడ్ అయితే ఇవ్వలేరు. సో ప్లస్ దాంతోపాటు మీకు ఇక మ్యాప్ ల్యాంప్స్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇంకా ప్లస్ మీకు సన్ రూఫ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Single touch sun roof provide చేయడం జరిగింది.
ఇంకా ఎస్ఓఎస్ బటన్ ఇంకా ప్లస్ ఇక్కడ మీకు ఎమర్జెన్సీ బటన్స్ ప్రొవైడ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎటువంటి మీకు గ్లాస్ హోల్డర్స్ అయితే ప్రొవైడ్ చేయలేరు, goggles holders. Rear seat comfort ఎలా ఉందో చూద్దాం. సో ఫ్రంట్ డ్రైవర్ సీట్ నా హైట్ ప్రకారం అడ్జస్ట్మెంట్ చేసుకున్నా. నా హైట్ వచ్చేసి ఫైవ్ ఫీట్ టెన్ ఇంచెస్. ఇక్కడ వచ్చేసి థై సపోర్ట్ ఎటువంటి ప్రాబ్లం లేదు, బాగుంది. నీ సపోర్ట్ కూడా బాగుంది. లెగ్ రూమ్ కొద్దిగా బెటర్ ఉంటే బాగుంటుండే. సో ఓవరాల్ డీసెంట్ ఉందని చెప్పుకోవచ్చు లెగ్ రూమ్. సో నా హెడ్ రూమ్ కూడా ఓకే, తాకట్లేదు. కాకపోతే కొద్దిగా హైట్ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా తాకుతుంది. మీరు ఇక్కడ చూస్తే హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. కప్ హోల్డర్ అయితే లేదు ఇక్కడ. సో అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ప్రొవైడ్ చేశారు, ముంగట ఇచ్చినట్టే same as it is. So కాకపోతే సెంటర్ పర్సన్ అసలు హెడ్ రెస్ట్ ఇవ్వలే. సో ఇక్కడ మీకు three part seat belt provide చేశారు. మధ్యలో కూర్చున్న వ్యక్తి కూడా సీట్ బెల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్లస్ దాంతోపాటు ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ కూడా దీంట్లో పెట్టుకున్న ఆప్షన్స్ ఉంది. సో ఓవరాల్ కంఫర్ట్ లెవెల్ ఇలా ఉంది tata punch EV వర్షన్. దీనిలో మొత్తం టూ టైప్స్ బ్యాటరీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకటి హై రేంజ్, ఒకటి ఏమో నార్మల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఏదైతే ఏదైతే మీకు చూపించానో ఈ top end E V L R, L R అంటే లాంగ్ రేంజ్. సో అన్నిటికంటే మీ సో ఎక్కువ రేంజ్ ఉన్న car అన్నమాట. ఇది వచ్చేసి thirty five kilo watts hour battery capacity. దీని రేంజ్ వచ్చేసి four twenty one kilometres range దీనిది. దీని పవర్ వచ్చేసి మాక్సిమం పవర్ వచ్చేసి ninety kilo watts power generate చేస్తుంది ఈ మోటార్. సో దీని మాక్సిమం టార్క్ వచ్చేసి one ninety newton meter generate చేస్తుంది అన్నమాట. సో దీనిలో వచ్చేసి మీకు eco city sports mode provide చేస్తారు. జనరల్లీ మనకు వేరే బ్యాటరీలో వచ్చేసి సిటీ స్పోర్ట్స్ మోడే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఓవరాల్ అయితే పవర్ విషయం కూడా చాలా ఎక్కువ ఉంది. ఇది స్పీడ్ వచ్చేసి జీరో టు హండ్రెడ్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ సెకండ్లో ఇది కంప్లీట్ చేస్తుంది. సో మీకు నార్మల్ వేరే బ్యాటరీ విషయానికి వస్తే twenty five kilo watts hours ఏదైతే ఉందో ఆ బ్యాటరీ విషయానికి వస్తే ఇది వచ్చేసి దాని రేంజ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేంజ్ ఉంది. సో దీంట్లో వచ్చేసి మోటార్ వచ్చేసి మ్యాక్సిమం పవర్ జనరేట్ చేస్తుంది, సిక్స్టీ కిలో వాట్స్ జనరేట్ చేస్తుంది. మ్యాక్సిమం టార్క్ వచ్చేసి one forty newton meter generate చేస్తుంది. దీనిలో వచ్చేసి డ్రైవింగ్ మోడ్స్ వచ్చేసి సిటీ స్పోర్ట్స్ మోడే ప్రొవైడ్ చేశారు. సో దీని మ్యాక్సిమం స్పీడ్ అంటే నెక్స్ట్ జీరో టు హండ్రెడ్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ సెకండ్స్లో ఇది అచీవ్ చేస్తుంది అనమాట. సో ఓవరాల్ పవర్ విషయం కూడా పవర్ ఎక్కువ ఉంది, బ్యాటరీ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంది టాప్ ఎండ్ వేరియంట్. సో మీకు టాప్ ఎండ్ బిలో వేరియంట్లో కూడా మీకు ఇది high range means long range provide చేయడం జరిగింది బ్యాటరీ. సో అవి ఏమేమి ఉన్నాయో మీకు డీటెయిల్స్ మొత్తం స్క్రీన్ పైన నేను మెన్షన్ చేస్తాను. సో ప్లస్ దాంతోపాటు దీనిలో మీకు వచ్చేసి లాంగ్ రేంజ్ వచ్చేసి మీకు అడ్వెంచర్లో ఉంటుంది, ప్లస్ దాంతోపాటు ఎంపవర్డ్లో ఉంటుంది. మొత్తం వచ్చేసి ట్రిమ్స్ వచ్చేసి స్మార్ట్ ఉంది, అడ్వెంచర్ ఉంది, ప్లస్ దాంతోపాటు ఎంపవర్డ్ ఉంది.
స్మార్ట్ వచ్చేసి స్మార్ట్, స్మార్ట్ ప్లస్ రెండు ఉన్నాయి. సో దీంట్లో అయితే మీకు లాంగ్ రేంజ్ అయితే లేదు ఇందులో. సో అడ్వెంచర్లో లాంగ్ రేంజ్ ఇవ్వడం జరిగింది దీంట్లో. సో ప్లస్ దాంతోపాటు మీకు ఎన్పవర్డ్లో కూడా లాంగ్ రేంజ్లో ప్లస్ రెండు ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇంకా ఎన్పవర్డ్ ప్లస్ సో మీకు అన్నిట్లో మీకు లాంగ్ రేంజ్ తక్కువ కెపాసిటీ ఉన్న బ్యాటరీ కూడా అన్నిట్లో ప్రొవైడ్ చేశారు. మీరు త్రీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఏదైతే రేంజ్ ఉందో సో ప్రతి వేరియంట్లో ప్రొవైడ్ చేస్తారు. ప్లస్ హై రేంజ్ వచ్చేసి మీకు లాంగ్ రేంజ్ వచ్చేసి ఓన్లీ మీకు అడ్వెంచర్ నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. వారంటీ విషయానికి వస్తే బ్యాటరీ ప్యాక్ మరియు మోటార్ వారంటీ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ లేదా one lakh sixty thousand kilometers ఇవ్వడం జరిగింది, ఏది ముందు వస్తుంది. సో ఇంకా వెహికల్ వారంటీ వచ్చేసి త్రీ ఇయర్స్ లేదంటే one lakh twenty five kilometers ఇవ్వడం జరిగింది. చూసారా tata punch EV పైన detailed వీడియో. సో ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఈ tata punch EV కొన్నికి నేను మేనేజర్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, హైదరాబాద్కి చెందిన మేనేజర్ నెంబర్. సో మీరు ఆయన కాంటాక్ట్ చేయండి ఒకవేళ మీరు హైదరాబాద్ లొకాలిటీ అయితే. సో ఆయన ఎలా కొనాలి, సో దాని ప్రొసీజర్ ఎలా, మిగతా అంతా మీరు టెస్ట్ డ్రైవ్ ఎలా చేయాలి, సో ఇవన్నీ డీటెయిల్గా మీకు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా ఆయన కాంటాక్ట్ చేయొచ్చు. మిగతా ఏమైనా క్వైరీస్ ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దాన్ని నేను రిప్లై ఇస్తాను. సో ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.